ఇటీవల 3 కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించిన నరేంద్ర మోదీ రేపు వర్చువల్ గా తెలుగు రాష్ట్రాల్లో నడుపుతున్న వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. వినాయక నవరాత్రుల కానుకగా ప్రధాని మోదీ వందే భారత్ రైళ్లను నడుపుతున్నట్టుగా ప్రకటించారు. రేపు జార్ఖండ్లోని జంషెడ్పూర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ 10 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఫ్లాగ్ ఆఫ్ చేయనున్నారు. తెలంగాణ, ఏపీతో పాటుగా యూపీ, పశ్చిమ బెంగాల్, ఒడిశా, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటక, మహారాష్ట్రలోని అనేక నగరాల మీదుగా ఈ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వెళ్లనున్న ఒకేసారి 10 వందే భారత్ ఎక్స్ప్రెస్లను ప్రారంభించడం ఇదే తొలిసారని రైల్వే వర్గాలు వెల్లడించాయి. దేశ రాజధాని ఢిల్లీ తర్వాత ఎక్కువగా వందే భారత్ రైళ్ల అనుసంధానం కలిగిన నగరంగా హైదరాబాద్ నిలిచింది. నాగ్పూర్ నుంచి ప్రారంభం కానున్న వందే భారత్ రైలుకు స్వాగతం పలికేందుకు సికింద్రాబాద్ స్టేషన్కు రావాలి అని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆహ్వానించారు. దేశంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లకు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతోంది. ప్రజల నుంచి వందే భారత్ ట్రైన్ల కోసం విశేషమైన స్పందన లభిస్తూ ఉండటంతో కేంద్రం కొత్త రైల్వే సర్వీసులను ప్రారంభిస్తోంది. ఇప్పటికే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి పలు మార్గాల్లో వందే భారత్ ట్రైన్లు పరుగులు పెడుతూ ఉండగా 2 రోజుల్లో మరో కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ అందుబాటులోకి రానుంది. సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ ను రైల్వే మంత్రిత్వ శాఖ మంజూరు చేసింది. సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య 578 కిలోమీటర్ల దూరాన్ని ఈ ట్రైన్ 7 గంటల 15 నిమిషాల్లోనే చేరుకోబోతోంది. సికింద్రాబాద్ నుంచి ప్రారంభమైన ఈ ట్రైన్ రామగుండం, ఖాజీపేటల్లో ఆగుతుంది. వారంలో మంగళవారం మినహా ప్రతిరోజు ఈ ఎక్స్ప్రెస్ సేవలు అందనున్నాయి. మంచిర్యాల రైల్వే స్టేషన్లోనూ ఈ వందే భారత్ ట్రైన్ను ఆపాలని స్థానిక ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అమృత్ భారత్ పథకంలో ఎంపికైన మంచిర్యాల రైల్వే స్టేషన్లోనూ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆపితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అంటున్నారు. ఇక విశాఖపట్నం దుర్గ్ మధ్య ప్రారంభించనున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏపీ, ఒడిశా, ఛత్తీస్గఢ్ 3 రాష్ట్రాల్లో సేవలు అందించనుంది. దుర్గులో ఉదయం 5 గంటల 45 నిమిషాలకు బయలుదేరనుంది. రాయ్పూర్, మహాసముంద్, ఖరియర్ రోడా, కాంతబంజీ, తిత్లాగఢ్, కేసింగా, రాయగడ, విజయనగరం మీదుగా మధ్యాహ్నం 1:45 చేరుకోబోతుంది. ఇక విశాఖపట్నంలో మధ్యాహ్నం 2 గంటల 50 నిమిషాలకు బయలుదేరి రాత్రి 8 గంటలకు దుర్గు చేరుకుంటుంది.
Like, share, subscribe.